రాజన్న వచ్చినాడు, పెళ్లి కొడుకు రాంబ్రహ్మ వచ్చినాడు, వాళ్ళ సైడ్ బంధువులు అందరూ వచ్చినారు. ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపు తీగ.
బావా, పెళ్లి కూతురు నిన్ను చూసావా?
నువ్వు చూడలేదా?
లేదు, వచ్చి శర్మని చెడిపోయినట్టుంది కానీ పిల్ల కనపడలా.
మా వాడు అమ్మాయిని సరిగ్గా చూడలేదంట, మళ్ళీ ఒకసారి రమ్మంటారా?
అట్టాగా అమ్మా, రాజన్న వచ్చినాడు, పెళ్లి కొడుకు రాంబ్రహ్మ వచ్చినాడు, వాళ్ళ సైడ్ బంధువులు అందరూ వచ్చినారు. ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపుతీగ.
లే బావ, వెళ్ళిపోదాం.
తప్పురా.
తప్పేంటండి? ఇందాక నేను చీర కనపడింది, ఇప్పుడు అసలు ఏమి కనపడలా. ఏమి చూడకుండా పెళ్లి చేసుకుంటావా?
పిల్లకి కొంచెం సిగ్గెక్కువ, తుర్రుమంటది, అందుకే మెరుపు తీగని పేరు పెట్టిన.
మీరు ఏ పేరు పెట్టుకుంటే మాకెందుకండి? పెళ్లి చూపులు అన్న తర్వాత ఆ పిల్ల ఎదురుగా కూర్చొని నేను కూర్చొని లుక్సు లుక్సు మార్చుకొని మాట్లాడుకోవాలి కదా. అసలు మేము పెళ్లి చూపులు.